హిందూ ధర్మంలో చిరంజీవులు అనేవారు మరణం లేకుండా శాశ్వతంగా జీవించే మహానుభావులు. వారు ధర్మాన్ని కాపాడేందుకు దేవతల అనుగ్రహంతో లేదా శాపాల ఫలితంగా చిరంజీవులుగా మారారు. ఈ చిరంజీవులు కలియుగాంతం వరకు భూమిపై ఉంటారని విశ్వాసం. అందరికీ నమస్కారం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. 7 చిరంజీవులు మరియు వారు చిరంజీవులుగా మారిన విధానం. 1. అశ్వత్థామ, ద్రోణాచార్యుని కుమారుడు. మహాభారత యుద్ధంలో పాండవుల వంశాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించగా శ్రీకృష్ణుడు అతనిని శాశ్వతంగా బాధతో కూడిన జీవితం గడపాలని శపించాడు. ఈ శాపం వల్ల అతను చిరంజీవిగా మారాడు. 2. మహాబలి. దైత్యరాజు అయిన మహాబలి తన దానశీలతతో ప్రసిద్ధి చెందాడు. వామన అవతారంలో విష్ణువు అతనిని పాతాళలోకానికి పంపినా అతనికి కలియుగాంతం వరకు జీవించేందుకు అనుమతి ఇచ్చాడు. 3. వేదవ్యాసుడు, మహాభారత రచయిత మరియు వేదాలను విభజించిన మహర్షి. వేదవ్యాసుడు కలియుగాంతం వరకు భూమిపై ఉండి ధర్మాన్ని ప్రచారం చేయాలని విశ్వాసం. 4. హనుమంతుడు, శ్రీరాముని భక్తుడు మరియు వాయుపుత్రుడు. శ్రీరాముని అనుగ్రహంతో హనుమంతుడు శాశ్వత జీవితం పొందాడు. వారు భక్తుల రక్షణ కోసం ఎప్పుడూ సిద్ధంగా ఉంటారని నమ్మకం. 5. విభీషణుడు, రావణుడి సోదరుడు. ధర్మాన్ని అనుసరించి శ్రీరాముని పక్షాన చేరాడు. రావణుడి మరణానంతరం లంక రాజుగా నియమితుడయ్యాడు. విష్ణువు అతనికి చిరంజీవిత్వం వరంగా ఇచ్చాడు. 6. కృపాచార్యుడు, కౌరవుల గురువు మరియు మహాభారత యుద్ధంలో కొద్దిమంది జీవించి మిగిలిన వారిలో ఒకడు. అతని నిష్పక్షపాతత్వం మరియు ధర్మనిష్టకుగాను అతను చిరంజీవిగా మారాడు. 7. పరశురాముడు, విష్ణువు యొక్క ఆరో అవతారం. అతను కలియుగంలో కల్కి అవతారానికి ఆయుధ విద్యలు బోధించేందుకు చిరంజీవిగా ఉండాలని విశ్వాసం. ఈ చిరంజీవులు ధర్మాన్ని కాపాడేందుకు, భక్తులను రక్షించేందుకు మరియు కలియుగాంతం వరకు భూమిపై ఉండేందుకు శాశ్వత జీవితం పొందారు. వారి కథలు మనకు ధర్మం, భక్తి మరియు న్యాయం యొక్క ప్రాముఖ్యతను గుర్తుచేస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ బటన్ను క్లిక్ చేసి మా కొత్త వీడియోల అప్డేట్స్ పొందండి.